అన్నమో రామచంద్ర అని అలమటించేటటువంటి ఒక తండ్రి గురించి మీకు తెలుసా? హోటల్ యజమాని విస్తరి వేసి అన్నం వడ్డించడానికి వంగినప్పుడు విస్తరి ముందు కూర్చున్న ఒక పెద్దాయన భోజనానికి ఎంత తీసుకుంటారు అని అడిగాడు. 80 రూపాయలని చెబుతాడు. చిరిగిన చొక్కాల నుంచి ముడతలు పడిన 20 రూపాయల కాగితం తీసి యజమాని వైపు చేయి చాపి తడబడుతూ వణుకుతున్న గొంతుతో, నా దగ్గర ఇవే ఉన్నాయి, వీటికి ఎంత వస్తే అంతే వడ్డించండి చాలు, వట్టి అన్నమైనా పర్వాలేదు, నిన్నటి నుంచి ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది అని అంటున్న ఆ పెద్దాయన్ని చూసి ఆ యజమాని అన్ని రకాల పదార్థాలు ఆ విస్తరిలో వడ్డించాడు. పెద్దాయన కంటి నుంచి సన్నగా నీళ్లు కారుతున్నాయి. అవి తుడుచుకుంటూ చిన్న పిల్లాడిలా కొద్ది కొద్దిగా అన్నం తింటున్న ఆయన్ని ఆ పక్కనే కూర్చున్న ఇంకో వ్యక్తి, మీరు ఎందుకు కన్నీరు పెడుతున్నారో తెలుసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు ఆ పెద్దాయన, నా గత జీవితం గుర్తుకొచ్చి కన్నీళ్లొస్తున్నాయి. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ముగ్గురికి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. నేను కూడబెట్టిన ప్రతి పైసా వాళ్ల ఉన్నతి కోసమే ఖర్చు పెట్టాను. అందుకోసం నా యవ్వనాన్ని, 28 సంవత్సరాల సంసార జీవితాన్ని కోల్పోయి ప్రవాస జీవితం గడిపాను. అన్నిటికీ వెన్నెముకలా నిలబడిన నా భార్య నన్ను ఒంటరివాణ్ణి చేసి ముందే వెళ్ళిపోయింది. ఆస్తి పంపకాలు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నా కొడుకులు కోడళ్లు నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి వాళ్లకు నేను భారం అయ్యాను. ఎంత ఒదిగి ఉన్నా వాళ్ళు నన్ను దూరం పెడుతూనే ఉన్నారు. నేను వృద్ధుణ్ణి కదా, కనీసం గౌరవం ఇస్తారనుకున్నాను, అది కూడా లేదు. వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాతే నేను భోజనానికి వెళ్లేవాడిని. అయినా అప్పుడు కూడా తిట్లు చీత్కారాలు నాకు వినిపిస్తూనే ఉండేవి. వాళ్ళు అమ్మా నాన్న చూస్తే తిడతారేమో అన్న భయంతో నా మనవలు కూడా నాతో మాట్లాడేవాళ్ళు కాదు. ఇంట్లో ఎప్పుడూ ఒకటే సతాయింపు, ఎక్కడికైనా పోయి బతకచ్చు కదా అని. పగలనక రాత్రనక చెమటోడ్చి కష్టపడి కంటి నిండా నిద్రపోకుండా కడుపు నిండా తినకుండా నా భార్య నేను కూడబెట్టి ఒక్కొక్క ఇటుక పేర్చి కట్టిన ఇల్లది. ఆవిడ జ్ఞాపకాలతో పూర్తిగా నిండిన ఇల్లు విడిచిపెట్టి రావడానికి నాకు మనసు రాలేదు. కానీ ఏం చేయను, కోడలు బంగారాన్ని దొంగిలించాను అనే నెపంతో దొంగ అనే ముద్ర వేసింది. కొడుకు కోప్పడ్డాడు. ఇంకా నయం కొట్టలేదు. అదే నా అదృష్టం. ఇంకా అక్కడే నిలబడితే అది కూడా జరగవచ్చు. తండ్రి పైన చేయి చేసుకున్న కొడుకు అనే అపవాదు వాడికి రాకూడదని బయటకు వచ్చేశాను. నాకు చావంటే భయం లేదు, అయినా నేను ఎందుకు బ్రతకాలి, ఎవరికోసం బ్రతకాలి అంటూ ఆ పెద్దాయన భోజనం మధ్యలోనే లేచి తన దగ్గర ఉన్న డబ్బులను యజమాని దగ్గర పెట్టాడు. అప్పుడు ఆ యజమాని, ఈ డబ్బులు మీ దగ్గరే ఉండనివ్వండి, మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, మీకు భోజనం ఎప్పుడూ ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్దాయన డబ్బులు అక్కడే పెట్టేసి, మీ ఉపకారానికి చాలా సంతోషం, ఏమీ అనుకోకండి, ఆత్మాభిమానం నన్ను విడవడం లేదు, ఇక సెలవు అంటూ గమ్యం తెలియని బాటసారిలా వెళ్ళిపోయాడు. అందుకే అంటారు, ప్రతి పచ్చని ఆకు ఏదో ఒకరోజు పండుటాకు అవ్వాల్సిందే కదా.